ఒకవైపు అధికార, ఇంకోవైపు ప్రతిపక్ష నాయకుల మధ్య, పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మూడో దఫా రుణమాఫీ చేసిన తర్వాత మొత్తానికి రైతు రుణమాఫీ చేసి మేము సక్సెస్ అయ్యాం, భారతదేశం చరిత్రలోనే ఒక కొత్త రికార్డు నెలకొల్పినాం అంటూ అధికార పార్టీ చెప్తున్నటువంటి క్రమంలో కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. అసలు ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమందికి రుణమాఫీ చేయాలి, గతంలో మేము ఎంతమందికి చేసినాం, మీరు ఈసారి ఎంతమందికి ఎగ్గొట్టారు అన్నది ప్రధానంగా ఒక చర్చ ఈరోజు హరీష్ రావు కూడా లేవనెత్తడం జరిగింది. వెంకట్ గారు, ఎంతమంది రైతుల్ని మీరు అంచనా వేశారు, ఎంతమందికి రుణమాఫీ జరిగింది? దరిదాపు రైతుల ఖాతాల్లో మీరు ఇప్పటివరకు వేసినటువంటి అమౌంట్ పదిహేడు వేల కోట్ల తొమ్మిది వందల ముప్పై నాలుగు. బట్ అంచనా అది కాదు, దరిదాపు మీ లెక్కే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల దాకా ఉంది. బట్ రైతుల లెక్క ఇంకా పెద్ద పెద్ద ఎత్తున ఉంది. ఎంతవరకు కట్ ఆఫ్ జరిగింది, ఎంతమంది రైతులకు లబ్ధి జరిగింది, పూర్తి స్థాయిలో చివరి రైతు వరకు ఇది అందట్లేదు అన్నది ప్రధానంగా ప్రతిపక్షం నుంచి వినిపిస్తున్న మాట.
ఒక విషయం ఏంటంటే ఇప్పుడు రైతు రుణమాఫీ విషయంలో కొన్ని ఎలిజిబిలిటీస్, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అవి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వరకు లోపు అనే దానికి చిన్న డిఫరెన్స్ ఉంది. కేసీఆర్ గారు అప్పుడు రుణమాఫీ చేస్తాన్న క్రమంతో క్రమంలో లక్ష లోపు రుణమాఫీ అని చెప్పారు. తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అక్కడి వరకే రుణమాఫీ చేయడం జరిగింది. ఇన్కేస్ లక్ష కనుక అయి ఉంటే అది రుణమాఫీ కిందికి రాదు. కానీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విషయం ఏం జరిగిందంటే ఇప్పటి వరకు మేము పదిహేడు వేల కోట్ల వరకు, పదిహేడు వేల పైచిలుకు కోట్ల వరకు మేము రుణమాఫీ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఇంకోటి ఉంటుంది, రెండు లక్షల వరకు రుణమాఫీ అంటే ఇన్కేస్ రెండు లక్షల ఒక వంద రూపాయలైనా రెండు లక్షల పది రూపాయలైనా ఆ పది రూపాయలు ఏదైతే ఉందో అది రైతు కట్టాలి బ్యాంకుకి. కట్టిన తర్వాతే మొత్తం అమౌంట్ క్లెయిమ్ అవుతుంది. ఇన్కేస్ రెండు లక్షల పైన ఒక పదివేలు ఉన్నా, ఇరవై వేలు ఉన్నా, ముప్పై వేలు ఉన్నా, లక్ష ఉన్నా సరే అది పైన ఏదైతే అమౌంట్ కడితే ఈ ఇది మాఫీ అవుతుంది. అది టర్మ్స్ అండ్ కండిషన్. ఆ విషయం అందరికీ తెలుసు.
టైమ్స్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇప్పుడు తొంభై శాతం వరకు రైతులు telangana లో చిన్న తరహా రైతులే ఉంటారు.
అలా అనుకున్నప్పుడు సార్
వందల ఎకరాల వాళ్ళు, అట్లీస్ట్ పది ఎకరాల పైన వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. సో తొంభై శాతం ఉన్న దాంట్లో మీరు ఎట్లాంటి కట్ ఆఫ్ చూస్తున్నారు, ఎట్లాంటి అర్హతలు చూస్తున్నారు అన్నది పాయింట్. దీనికి టీఆర్ఎస్ ఏం చెప్తుందంటే, మేము మొదటిసారి మొదటి దఫాలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే దరిదాపు ముప్పై ఐదు లక్షల మందికి మేము రైతు రుణమాఫీ చేసినాం, అదే దరిదాపు పదిహేడు వేల కోట్ల రూపాయలైంది.
సార్
అట్లాంటిది మీరు మూడు సార్లు రుణమాఫీ చేస్తే మీకైన బడ్జెట్ కూడా గంతే అయింది.
లేదు సార్, యాక్చువల్లీ ఇప్పుడు ఒక మాట చెప్తాను, లోపుకు వరకు డిఫరెంట్ లక్ష రూపాయలు వాళ్ళు రుణమాఫీ చేయలేదు సార్. వాళ్ళు చేసింది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిది రూపాయలు, దానికంత లోపే, ఇక అంతకంటే ఎక్కువగా ఏం చేయలేదు. ఇక్కడ విషయం ఏముంటుందంటే నాకు తెలిసి అంటే ఖర్చుల వరకు దాదాపు ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేల కోట్ల వరకు అయితే వస్తాయి. మనం అనుకున్న బడ్జెట్ ముప్పై ఒక్క వేల కోట్ల వరకు ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
అవును,
ఒక రెండు ఒక వెయ్యి కోట్లు కానీ రెండు వేల రెండు వేల కోట్లు కానీ వెనక ముందు అవుతుంది. ఇంకా టెక్నికల్గా కూడా ఇంకో ఇంకో ఆరు లక్షల మందికి
ఒకటి రెండు వేల కోట్ల విషయం అటు నుంచి దరిదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు లెక్క అటు ఇటుగా ఉంది.
లేదు సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మనం చెప్తున్న లెక్క ప్రకారం కూడా రెండు లక్షలు దాటిన తర్వాత పదివేలైనా ఇరవై వేలైనా ముప్పై వేలైనా లక్ష రూపాయల వరకైనా రైతు ఇక్కడ కట్టిన తర్వాత అది క్లెయిమ్ అవుతుంది. అది దాదాపు దాదాపు ఒక ఎనిమిది వేల నుంచి పదివేల కోట్ల వరకు ఉంది ఆ బడ్జెట్ ఇంకా. సో అది కూడా మాఫీ అవ్వాల్సిన అవసరం ఉంది. అది కట్టాలంటే ఫస్ట్ రైతు నుంచి అక్కడ మనీ డిపాజిట్ చేసుకోవాలి కదా. రామూర్తి ఆగండి అన్న, మీరు మాట్లాడినప్పుడు నేను ఒక్క మాట కూడా మాట్లాడలే. సో విషయం ఏంటంటే ఇప్పుడు రైతు రుణమాఫీ విషయంలో ప్రాబ్లం లేదు, మేము చిత్తశుద్ధి నిరూపించుకున్నాం సార్. ఇప్పుడు వాళ్ళలాగా మాటలు వాళ్ళలాగా మాటలు చెప్
బట్ ఇప్పుడు అంటే మీరు చెప్పిన మీరు చెప్పిన లెక్క ప్రకారం చూస్తే కనుక దాదాపు నలభై లక్షల మంది రైతులు ఉన్నారన్నారా? నలభై లక్షల మంది ఉన్నారా రైతులు? డిసెంబర్ తొమ్మిది నాటికి దాదాపు నలభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. నలభై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అన్నారు, తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. బట్ ఇప్పుడు కనీసం దాంట్లో half of the bench mark కూడా దాటినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా మీరు రుణమాఫీ చేస్తే ఇరవై రెండు లక్షల మంది రైతులే ఉంటారా అన్నది ఒక పాయింట్.
సార్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మా చిత్తశుద్ధిని మా చిత్తశుద్ధిని మీరు గమనించండి.
దీనికి పదిహేడు వేల కోట్ల రూపాయల
మేము మొత్తం డెబ్బై రెండు వేల కోట్ల వరకు అగ్రికల్చర్ మేము పెడితే దాదాపు నలభై వేల కోట్ల వరకు మేము రుణమాఫీకే పెట్టినప్పుడు అంటే బడ్జెట్ ఎక్కువ పెట్టాం కదా సార్, బడ్జెట్ తక్కువ పెట్టలేదు అంటే అది టెక్నికల్.
బడ్జెట్ ఎక్కువ పెట్టారు, బట్ ఇక్కడ తక్కువ కనిపిస్తుంది. అది పాయింట్.
బడ్జెట్ ఎక్కువ పెట్టారు
మేము ఏమంటున్నాము రామూర్తన్న, ఒక్క విషయం రామూర్తన్న, ఇది మధ్యలో కామెంటరీ.
పెట్టాము.
అదే ఇప్పుడు మీ ఎదుగుదలకి మీ బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్యూర్కి ఇదే రీజను.
ఏమంటారు, నేను ఏమంటాను, మాట్లాడు, నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడరా, నువ్వు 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 మాట్లాడేది చెప్తున్నా కానీ అబ్బా ఏంటంటే
ఇప్పుడు నేనేమంటున్నా సార్, ఇప్పుడు నలభై వేల కోట్ల వరకు బడ్జెట్ పెట్టాము, బడ్జెట్ ఎక్కువ పెట్టి అది రీచ్ అయితే సంతోషమే కదా సార్.
అవును,
సో మేమేమంటున్నాం, అయిన దానికి కాని దానికి ఏది రుణాలు ఇచ్చుకోవడం కాకుండా నిజమైన రైతులు ఎవరు ఉన్నారో వాళ్ళని గ్రహించిన తర్వాత ఇప్పుడు ఏఈఓల సిస్టమ్ ఉంది సార్. ఏఈఓలను వాడుకున్న సందర్భాలు వాళ్ళకి లేవు, కానీ ఏఈఓలను వాడుకున్న వాళ్ళ నుంచి వాళ్ళ దగ్గర నుంచి డేటా తెప్పించుకొని బ్యాంకులకి ఏ ఏఈఓలకి దాంతోపాటు రైతులకు కనెక్టివిటీ చేశారు. ఇప్పుడు మేమే కూడా బెస్ట్ ఉదాహరణ సార్. మా తండ్రి గారు ఏదైతే లోన్ తీసుకున్నారో లోన్ తీసుకున్నారో నలభై వేల రూపాయలు లోన్ తీసుకున్నారో అది మాఫీ అయింది, ఇంకో నలభై వేల రూపాయలు మేము ఎత్తుకొచ్చుకున్నాం. సో విషయం ఏంటంటే ఇంకా ఇలాంటి చాలా సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు ఏదో విమర్శించడానికి ఇది లేకుండా వాళ్ళు బట్టకాజు మీద చేసే ప్రయత్నం. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ల గురించి రామూర్తన్న మాట్లాడుతున్నారు, ఐఎన్పిఆర్లో చూద్దాం ఒకసారి, పోదాం మనం ఇద్దరం పోదాం అన్న, మన ఇద్దరం పోదాం, డేటా తీసుకుందాం, ఇద్దరం పోదాం ఇద్దరం పోదాం ఇద్దరం పోదాం అసలు డౌటే లేదు, ఇద్దరం పోదాము.
ఎస్ ఇద్దరం పోదాం, రేపే రేపే వెళ్దాం, రేపే వెళ్దాం, రేపే వెళ్దాం. ఎస్ వెళ్దాం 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 వెళ్దాం, హండ్రెడ్ పర్సెంట్ వెళ్దాం.
ఇప్పుడు బాత్రూమ్ల మీద కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్న సందర్భాలు మేము, బాత్రూమ్ల మీద కూడా మీ పేపర్ల గురించి మాట్లాడుకొస్తే సిగ్గుపోతుంది.
చలో right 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 right. ఇప్పుడు మీరు పిల్లర్లు మీ ఏ పిల్లలు ఓడిపెడుతున్నారు?
మీ పేపర్లు ఏదైతే ఉన్నాయో మీకు బదమాషీ పేపర్లు ఏ రోజైనా ఏ రోజైనా ప్రభుత్వానికి ఏ రోజైనా ప్రభుత్వానికి సలహాలు ఇచ్చిన సందర్భాలు ఉండేనా?
ఆఖరికి బడ్జెట్ మీద ఇగో అన్నగారు, ఓ బ్రదర్ బ్రదర్ ఇగో ఉమ్మడి రాష్ట్రంలో ఒక్క నిమిషం, ఇక మీరు మాట్లా నేను చెప్పలేదు ఇక మీరు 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 మేము మీకు మాకు తేడా చెప్తా, మీకు మాకు తేడా చెప్తా, మీ ఒకటి అబద్ధాలు నిజం కాదు, నిజం అబద్ధాలు కాదు.
ఏ రోజైనా ప్రభుత్వానికి సలహాలు కానీ సూచనలు ఇచ్చిన సందర్భాలు ఉండేనా? బట్టకాల్చి మీద అబద్ధాలు వేయడం, ఇక్కడ ఇది జరిగింది అక్కడ ఇది జరిగింది, ఒక్క ఎగ్జాంపుల్ పట్టుకొని telangana రాష్ట్రం మొత్తం మీద లేనిపోయిన విషయాల్ని మొత్తం ఏది ఇది చేస్తుంటే ఇంకా ఊరుకుంటున్నాం సార్. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మేము వచ్చిన ఏడెనిమిది నెలల్లోనే చాలా అద్భుతాలు సృష్టించినాము.
ఇప్పుడు ఒకటి అబద్ధాలు నిజం కాదు, నిజం అబద్ధాలు కాదు. నేను సమయం సందర్భాన్ని బట్టి వేసాను కానీ మీలాగా బాత్రూమ్ లోపల బాత్రూమ్ లోపల కూడా చేస్తున్నారు మీరు, విన్నారా?
మేము వచ్చిన ఏడెనిమిదిలోనే చాలా అద్భుతాలు సృష్టించినాం. సుంకిశాల ప్రాజెక్ట్ అది ఎందుకు కూలిపోయింది? కాళేశ్వరం విషయంలో మీరు చేసిన అవినీతి ఏంది? కాళేశ్వరం కానీ మిగతా ఏ ప్రాజెక్టులు కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, సీతారామ ప్రాజెక్టు మేము కట్టింది కదా అంటారు.
మీరు చెప్తే వినండి.
మెట్రో మీరు కట్టిందా? మరి మెట్రో మీరు కడితే మీరు దాన్ని ఓపెన్ చేసిరా సార్? ఎవరైనా ప్రభుత్వాలు కడతారు, ఓపెన్ చేస్తారు, అది కామన్.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ అదే ఇప్పుడు
ఇప్పుడు కేటాయింపులు ఉన్నాయి,
వాళ్ళు ఎందుకు అట్లా క్లెయిమ్
క్రెడిట్ క్రెడిట్
అందులో కేటాయింపులు ఉన్నాయి,
చేసుకుంటారు సార్?
వేసుకోవడం
బడ్జెట్
సీతారామ ప్రాజెక్టు కూడా
సర్వసాధారణం అది.
కేటాయింపులు ఉంటాయి, అది కూడా తెలియకపోతే ఎట్లా?
సార్, నేను ఖమ్మం జిల్లా వాసిని నేను ఖమ్మం జిల్లా వాసిని సీతారామ ప్రాజెక్టు కూడా ఎనిమిది కిలోమీటర్ల టన్నెల్ అది తీయడం కోసం కూడా అక్కడ కూడా వీళ్ళు ప్రాజెక్ట్ ఆపారు.
అది కూడా తెలియకపోతే ఎట్లా ఏమి ఇచ్చిండ్రు మీరు?
ఎనభై రోజుల్లో దాన్ని పూర్తి చేసి ఈ రోజు నీళ్ళు అందించిన ఒక ఘనత మాది.
ఎవరు ఆపింది? కాంగ్రెస్ వాళ్ళు కదా ఆపింది.
ప్రాజెక్టుల గురించి కాంగ్రెస్ పార్టీకి మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
సీతారామ ప్రాజెక్ట్ ఆపింది ఎవరు? ఆ పాపం ఎవరిది?
ప్రాజెక్టుల గురించి కానీ, రైతుల పట్ల చిత్తశుద్ధి కానీ, కార్మికుల కార్మికుల పట్ల చిత్తశుద్ధి కానీ, ఈ telangana ప్రజల పట్ల చిత్తశుద్ధి కానీ కాంగ్రెస్ పార్టీకి మీరు కొత్తగా నేర్పించాల్సిన అవసరం లేదు.
పాపం ఎవరిది? ఆ పా మీకు రైతుల పరిస్థితి ఉందా? డెబ్బై ఏళ్ళ స్వాతంత్ర భారత భారతదేశంలో రైతులను రైతులను రోడ్ల మీద శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు డెబ్బై ఏళ్ళ స్వాతంత్ర భారతదేశంలో రైతులను రోడ్ల మీద నిలిపించిన వాళ్ళు రైతుల పురుగు మందు అటెండ్ చేసి చేస్తున్నది ఎవరు?
కానీ మీరు చేసిన మోసాలని, మీరు చేసిన అవినీతిని దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం సార్ ఎప్పుడైనా మీరు గమనించండి శ్రీకాంత్ గారు, ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాలి సార్, ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వాలి. వీళ్ళకి అసెంబ్లీ ఎలక్షన్ లో ఏది ఒక ముట్టికాయేసి పార్లమెంట్ ఎలక్షన్ లో మొత్తాన్ని వంగబెట్టి గుద్దిన తర్వాత కూడా మళ్ళీ సలహాలు సూచనలు ఇవ్వకుండా మళ్ళీ ట్రోల్ చేయడం, మళ్ళీ ఇది చేయడము ఏంటి రామూర్తి గారు ఇది?
ఎవరి పరిపాలన? బావిన దగ్గర బావిన దగ్గర ఉరివేసుకున్నది రైతులు ఎవరి పరిపాలన?
రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఎవరి పరిపాలన నీ
మీరు చేసిరా రామూర్తి గారు పది సంవత్సరాల కాలంలో రైతుల పట్ల sir
but
పాపాలు కాదా?
రామూర్తి గారు నేను మాట్లాడతా సార్, నేను మాట్లాడతా.
రైతులు ఏ రోజు చేసింది మీరు రైతులకు ఏం చేసింది?
రామూర్తి గారు రింగు రోడ్డును తాకట్టు పెట్టి రింగు రోడ్డును తాకట్టు పెట్టి ఏడు వేల ఏడు వందల కోట్లు తీసుకొచ్చి రైతులకు మేము ఏది మన rythu bharosa ఇస్తామని చెప్పారు.
రైతులకు నష్టం చేసింది. రైతు తాకట్టు అన్నారు దాన్ని, దాన్ని తాకట్టు అన్నారు, దాన్ని తాకట్టు అన్నారు, దాన్ని తాకట్టు అన్నారు.
మీరు మీరు రింగు రోడ్డును తాకట్టు పెట్టి మీరు ఆ చిత్తశుద్ధి గురించి మాట్లాడేది మీరు ఆ చిత్తశుద్ధి గురించి మాట్లాడేది లాస్ట్ వరకు కనీసం అకౌంట్లో ఒక రూపాయి లేకపోతే
దాన్ని నీ నీకు నాలెడ్జ్ లేదు, నేనేం లేదు. దాన్ని తాకట్టు అన్నారు, దాన్ని తాకట్టు అన్నారు. దాన్ని maintenance
but
ఏడు వేల ఏడు వందల కోట్లు
ఇచ్చారు, తాకట్టు
yeah one second
తాకట్టు పెట్టి తీసుకొచ్చిన పైసలు
అన్నారు.
yes one second
maintenance కు మెయింటెనెన్స్ కు ప్రభుత్వానికి ఆదాయం వస్తే కూడా నువ్వు కనీసం ఆజ్ఞానం కూడా లేకపోతే ఎట్లా నీకు?
మీరు అవి. జ్ఞానం ఉంది, మా జ్ఞానం ఉంది, మీకు లేక అట్లా మాట్లాడుతున్నారు.
ప్రభుత్వానికి ఆదాయం వస్తే ఇస్తున్నారు, దాన్ని మెయింటెనెన్స్ ఇచ్చారు,
మీకు లేదు, మీకు జ్ఞానం లేదు.
one second I'll come back to I'll come
maintenance ఇచ్చారు. అమ్మ లేదు నీలాగా
Telangana ప్రజలు రైతులను ఇబ్బంది పెడుతున్నారు
back to Nandareddy గారు
నీలాగా అమ్మలేదు.
మీరు.
నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు
నీలాగా యాభై వేల కోట్లు తీసుకొచ్చి
మీకు లేదు జ్ఞానము.
ఒక్క నిమిషం.
కాంట్రాక్టర్ల ముక్కలలో పెట్టలేదు.
టెక్నికల్ గా మాట్లాడదాం.
వన్ సెకండ్ రామూర్తి గారు ఒక్క నిమిషం,
కాంట్రాక్టర్ ముక్కలో పెట్టలేదు.
అడ్వర్టైజ్మెంట్
యాభై
రామూర్తి గారు ఒక్క నిమిషం,
గురించి
వేల కోట్లు ఏం చేశారు?
రామూర్తి
మాట్లాడుతున్నావు కదా రామూర్తి
ఏం
గారు రామూర్తి గారు ఈ రోజు ఈ రోజు రామూర్తి గారు చాలా
గారు, అడ్వర్టైజ్మెంట్ గురించి మాట్లాడుతున్నావు కదా, మీ అడ్వర్టైజ్మెంట్ గురించి మాట్లాడితే ఇంకా చాలా పెద్ద కథ
యాభై వేల కోట్లు తీసుకొచ్చి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఉంటది. పోదాం ఐఎన్పిఆర్ దగ్గరికి పోదాం.
ఎనిమిది నెలల పరిపాలన నడుస్తుంది ఇది. ఇది ఎనిమిది నెలల పరిపాలన నడుస్తుంది. యాభై వేల కోట్లు తీసుకొచ్చి ఎవరి ముక్కలో పెట్టిండ్రు?
మీరు చేసిన అప్పులు, మీరు చేసిన అప్పులు, మీరు చేసిన అప్పులు మేము కట్టిన మిత్తులు, మీరు చేసిన అప్పులు మేము కట్టిన మిత్తులు, మీరు చేసిన
కాంగ్రెస్ ముక్కలో పెట్టినా లేకపోతే తీసుకొచ్చిన నల్గొండ కాంగ్రెస్ పెట్టినా? కాంట్రాక్టుల ముక్కలు, కాంట్రాక్ట్
రామూర్తి గారు ఒక్క నిమిషం,
అప్పులకి డెబ్బై వేల కోట్లు అయితే
కాంట్రాక్టుల ముఖ్యమంత్రి
రామూర్తి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రామూర్తి గారు ఒక్క నిమిషం, రామూర్తి
మేము కట్టిన మిత్తులు. ఎవరు కడతారు మిత్తులు? మిత్తులు ఎవరు
వాళ్ళు ఐదు.
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కడతారు?